అందరికీ నమస్కారము. ఈరోజు మన హార్వెస్టర్కి మనము మంచం అనేది తీసేసినాము. ఈ మంచం కూడా తీసేసి మనము మళ్ళీ తయారు అనేది చేపిస్తున్నాము. ఎందుకంటే ఇది షోరూమ్ నుంచి వచ్చింది కాబట్టి మనకి దీన్ని ఎక్కువ యూజ్ అనేది చేయము. దీనికి సపరేట్గా మనము కొత్తది అనేది తయారు అనేది చేపిస్తాము మన ఓన్గా. ముందు దీనికి ఏంటంటే కర్రలు లాగా వచ్చేస్తుంది. కొంచెం ఏంటంటే అది కొంచెం హెవీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే దుగాలు ఎక్కినప్పుడు కానీ తర్వాత మళ్ళీ దిగబడ్డప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ దుగాలు ఎక్కేటప్పుడు ఏంటంటే రాయిలు కానీ ఏదైనా కానీ తగిలినప్పుడు ఏంటంటే ఈ మంచం అనేది కొంచెం బెండ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అందుకే మనం ఓన్గా తయారు అనేది చేపించి మనము ఈరోజు తయారు చేపించడానికి అనేది ఈ మంచాన్ని అనేది విప్పుతున్నాము. అదేవిధంగా మన బాక్స్కి, అదేవిధంగా మన బండికి ఏమేమి సామాన్లు వచ్చినాయి, అదేవిధంగా మనకి బాక్స్ వాళ్ళు ఏమేమి మనకి అంటే రేంచీలు, తర్వాత మనకి ఇంకా బండికి ఇంకేం సంబంధించిన వస్తువులు ఏమేమి ఇచ్చారో కూడా ఈ వీడియోలో చూద్దాము. నెక్స్ట్ వీడియో మాత్రం బండి రేట్ ఎంత పడ్డది, అదేవిధంగా ఇంజన్ రేటు, బాక్స్ రేటు, తర్వాత ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.
వస్తుంది.
ఉత్తనే వచ్చింది ఇది.
అట్ట తీస్తుంది కొత్తది అది. మరి దీనికి ఎక్కి అన్నయ్య.
ఎక్కుదామా?
ఎక్కిపోతే మరి నువ్వు ఆడ పోతాయి నోటి.
ఇది మనకి 4 వీల్ క్రాస్. అంటే ఇప్పుడు మనం దీన్ని మళ్ళీ పెట్టాలా మనం బండికి? అవసరం లేదా?
పెట్టాలా ఇది? మీరు రాముడు ఇది పెట్టాలా?
ఈ స్టాండ్లో కొత్త ఈ స్టాండ్లే ముందు స్టాండ్లు అవి.
ఇప్పుడు ఈ ఫిట్ చేయాలా బాగా స్టాండ్లు? ఇప్పుడు అవసరం లేదు కదా ప్రజెంట్. ఈ యొక్క స్టాండ్లు పెద్ద బాక్స్ ఉంటుంది కదా, తీయపోయినావు దాన్ని. మనకి బండితో పాటు కొమ్మలు కూడా ఇచ్చారు. ఒకవేళ మనం హార్వెస్టర్తో పని అయిపోయిన తర్వాత మళ్ళీ మనం డోజర్కి కానీ మామూలు దున్నుకోవడానికి కానీ కావాలన్నప్పుడు ఈ కొమ్మలు అనేది మనకి యూజ్ అవుతాయి. ఈ మనకి బండికితో పాటు ఇవ్వడం జరిగింది. ఇది మనకి టాప్ లింకు. ఇదంతా కొత్త వెరైటీగా ఉంది. కొమ్మ కొమ్మ ఇది, కొమ్మ, సారీ ఇది కొమ్మ. సేమ్ మనకి టాప్ లింక్ లెక్కనే ఉంది కానీ ఇది సైడ్ కొమ్మ, అడ్జస్ట్ కొమ్మ. కొమ్మ ఒకవేళ హైట్ కావాలన్నా డౌన్ కావాలన్నా మనకి ఈ కొమ్మ అడ్జస్ట్ చేసుకోవడమే, ఇట్లా తిప్పడమే. ఇది నేను చూసి ఇది టాప్ లింక్ అనుకున్నా కానీ ఇది టాప్ లింక్ కాదు. కొమ్మలు మాత్రం బాగా బరువు ఉన్నాయిలే. టాప్ లింక్
ముద్దు ముద్దు
చాలా చిన్నగా ఉంది తెలుసా ఈ టాప్ లింక్. మన స్వరాజ్ అయితేనే పెద్దగా ఉంది చూడండి. టాప్ లింక్ అనేది చాలా చిన్నగా ఉంది మనకి. అది కొమ్మ రెండు అడ్జస్ట్ కొమ్మలా దీనికి? మనకి ఒక సైడే వస్తాయిగా. దీనికి రెండు అడ్జస్ట్ ఇచ్చిండు.
టైర్లు అడ్జస్ట్ చేసే స్టాండ్లు అంట.
నాలుగు వస్తాయి, నాలుగు స్టాండ్లు వస్తాయి.
ఈ 4 స్టాండ్లు వస్తాయా? 2 4 ఉన్నాయి ఇప్పుడు.
మన ఇంజన్ పీక్కునేటప్పుడు నాలుగు రకాలు పీక్కుని తీరిపోయినాడు.
ఆహా, స్టాండ్ మీద పెట్టుకొని మనం టైర్లు ఎక్కించుకోవాలనా?
టైర్లు కాదు, టైర్లు వాడి చైన్లు అడ్జస్ట్మెంట్ లాక్కుంటాం అప్పుడు మనం
ఆహా, ఓకే ఓకే. టైర్లకి 4 స్టాండ్లు.
పక్కన పెట్టాలి.
ఇగో శ్రావణం, స్క్రూ డ్రైవరు, ఇదేదో రేంజ్ చిల్దట్టుంది. తర్వాత ఇది గ్రీజ్ నెప్పలు, చాకులు పదును చేసుకోవడానికి బ్లేడ్ రుద్దుకునేది. తర్వాత వచ్చేసి ఎల్లంకి, చిన్న ఎల్లంకి కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఫైనల్గా వచ్చేసి ఇగో గ్రీజ్ గన్ను, ఇది ఆల్రెడీ మన దగ్గర ఉంది ఇలాంటిది.
చూపెట్టే.
తర్వాత వచ్చేసి చిన్న చిన్న ఈ ఎల్లంకిలు జాగ్రత్త దాచుకోవాలా.
ఎలక్ట్రిక్ స్విచ్ ఒక పక్క పెట్టి
రెండే ఇచ్చిండు, ఇది ఒకటి రుద్దుకునేది.
లాగి పుల్లర్ అది బేరింగ్
ఈ పుల్ల ఏంది బా? ఈ పుల్ల పుల్ల అదేం పుల్ల? ఇది గ్రీజ్ నెప్పలది. ఇది గ్రీజులు కూడా బీకేది.
అదే బేరింగ్ కూడా
ఇది ఇది మనకి బేరింగ్లు వేయలేదా? ఇది మనకి బేరింగ్లని ఊడదీసేదంట. మరి దీన్ని ఎట్లా వాడతారో మనకు కూడా ఐడియా లేదు, చూడాలి. అదేవిధంగా మనకి చేన్లకి ఆయిల్ కొట్టుకోవడానికి ఇది ఆయిల్ డబ్బా మంచిగా ఇచ్చారు, కానీ ఇది మనకి నాకు తెలిసి అయితే యూజ్ అవ్వదు. అదేవిధంగా పెద్ద నట్లు ఏమైనా ఉంటే మనకి ఈ రేంజ్ అనేది ఉపయోగపడుతుంది, అడ్జస్టబుల్. దీంతో ఎంత నట్లైనా మనం ఊడబీకొచ్చు. అదేవిధంగా మనకి బాక్స్తో పాటు ఈ సుత్తినిచ్చారు. ఇంత పెద్ద బండి కొంటే ఇంత పెద్ద సుత్తి ఇచ్చారు.
మొదలు ఇంటికాడ ఉంటుంది.
ఇది మనకి చాలా చిన్న సుత్త, నాకు తెలిసి అయితే ఉపయోగపడదు
వెనక్కి వచ్చి ఇలా పెట్టించుకుంటాం.
మనకి. అదేవిధంగా బాక్స్తో పాటు 41 36 రేంజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనము టైర్ లోడ్ పీక్కోవడానికి బిట్టు. ఈ కత్తి
బేరింగ్
బేరింగ్లు,
ఇది బేరింగ్ తీస్తాను కదా.
అలా
ఇది బేరింగ్లు తీయడానికి, అది ఆల్రెడీ బేరింగ్లు తీయడానికి. రైడర్ ఇదేంది?
అది కూడా బేరింగ్ పీకేదే.
ఇదంటే బేరింగ్లు అంట. ఒకవేళ బేరింగ్ రాకపోతే సేమ్ కత్తి లెక్క ఉంది, పొడుచుకుంటూ పోవడమే. అదేవిధంగా ఈ 2 రెంచులు కూడా ఇచ్చారు పెద్దవి, 27 సైజు, అదేవిధంగా మనకి 32 సైజు. ఇది మనకి దానికి కూడా పనికి వస్తుంది మన ట్రాక్టర్లకి. ఇది వచ్చేసి మనకి ఇవి కూడా రెంచీలు, అంటే ఇవి మనకి రింగ్ రెంచీలు, అవి వచ్చేసి ప్లాటు. ఇవన్నీ కూడా మనకి బాక్స్తో ఇవ్వడం జరిగింది. ఇది కూడా మనకి రింగ్ రెంచీలే.
అదే
ఇవి పట్టుకో షేరు.
ఇవన్నీ బాక్స్కి సంబంధించిన నట్లు ఇవన్నీ అయ్యే. ఇందులో రివిట్లు, చైన్లకు సంబంధించిన రివిట్లు, నట్లు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అదేవిధంగా ఇదేందన్నా, ఇదేంది, ఇదేంది,
ఫింగర్లు దాని గురించి మనకు తెలవదు అది.
ఇది గురించి మనకు అంత ఐడియా లేదు. దీన్ని చూద్దాం తర్వాత, దీని సంగతి ఏందో చూద్దాం.
మామూలు
అదేవిధంగా మనకు ఒక 2 పుల్లలు కూడా ఇచ్చారు.
ఫింగర్ ఇచ్చిన ఐదా?
స్ప్రింగర్లు అయ్యి, ఈ స్ప్రింగర్లు మనకి
ఐదు ఫింగర్లు ఇచ్చిండు.
స్ప్రింగర్లు 5 స్ప్రింగర్లు ఫ్రీగా ఇచ్చిండు.
ఇగో రీల్ పుల్లలు, రీల్ పుల్లలు 5 ఇచ్చింది.
ఇవి ఎగస్ట్రా రీల్ పుల్లలు అనేది ఇవ్వడం జరిగింది. 5 స్ప్రింగర్లు 5, ఇవి ఒక 5 ఇవ్వడం మనకి జరిగింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఎలివేటర్ క్యాప్లు. అసలు ఏడ వాడతారో కూడా నాకు తెలియదు, చూడాలి వీటి వ్యవహారం ఏందో.
గోలి బేరింగులు,
ఏదో గోలీ బేరింగ్లు అంట. ఇటు
ఈ బేరింగులు, ఇవి ఆ బేరింగులు అని చెప్పి ఆ బేరింగులు అవి సిక్కేసాయి దాన్ని. కానీ
చిన్న బేరింగ్లు మనకు 2 ఇచ్చారు. అదేవిధంగా ఇవి కూడా మనకి బేరింగ్లే.
నీళ్ళు
ఇవి కూడా మనకి వాటికి సంబంధించిన బేర్లు, బాక్స్కి సంబంధించిన బేరింగ్లు ఇవన్నీ. ఈ పెద్ద బేరింగ్ ఇది. అదేవిధంగా ఇవన్నీ డస్మిస్ బ్లేడ్లు అంటే ఇవి. ఈ బ్లేడ్లు అయ్యి ఈ వరిని కోసే బ్లేడ్లు అయ్యి. వీటితో మనం కట్ అనేది అవుతుంది వరి.
లారా లారా చేస్తారు.
స్పైకులా?
ఇలా కటింగ్ లేరు.
స్పైకులు, స్పైకులు, ఐదు స్పైకులు.
ఇదిగో మనకి 5 స్పైకులు అంట. అసలు ఇవన్నీ ఎట్లా వాడతామో ఎక్కడ వాడతామో కూడా నాకు తెలియదు, మన వాళ్ళు చెప్తున్నారు. అదేందా
కటింగ్ లేరు.
కాపారా మామూలుగా.
బండి చూస్తున్నాం ఎంత పెద్దగా ఉంది, కటింగ్ బ్లేడ్ చూస్తున్నాం. ఇగో చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇన్ని డబ్బులు పెట్టుకున్నా కూడా ఇంత చిన్న కటింగ్ బ్లేడ్ ఇచ్చారు మనకి. ఇంత పెద్ద బాక్స్ కొంటే చూడండి ఎంత చిన్న బాక్స్ ఇచ్చారో మనకి. ఇగో ఈ బాక్స్లో ఏదో రబ్బర్లు, ఫింగర్లు, అదేవిధంగా లాకులు, ఇవన్నీ మనకి ఇచ్చారు. సో పెద్ద బాక్స్ కొంటే ఇదిగో ఇట్లా గిఫ్ట్లు అన్నీ ఇచ్చారు. ఎంత పెద్ద గిఫ్ట్ ఇది. మనం ట్రక్ తగిలించుకునే బెడ్ ఇది. ఒకవేళ మనకు హార్వెస్ట్ వద్దు, మనకు ట్రక్ కావాలనుకున్నప్పుడు ఇది తగిలించుకోవచ్చు. కానీ మ్యాక్సిమం దీన్ని అయితే మనం వాడం.
అదే
ఇదో దీనికి సంబంధించింది. ఫైనల్గా మనకి బాక్స్తో వచ్చిన సామాన్ల వరకు అయితే ఇవి మనకి ఇవన్నీ బాక్స్తో వచ్చినాయి. అదేవిధంగా 4 వీల్ క్రాస్ అంట ఇది. ఇప్పుడు అది పెట్టాలా మనకి ఎగస్ట్రానా?
అదే ఎగస్ట్రా ఇది డోజర్ ఉన్నప్పుడు ఉంటుందా?
కింద చేయి.
ఆహా, ఇది మనకి 4 వీల్ క్రాస్ అనేది ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది.
ముందు ఇంజన్ ఇది.
ముందు ఇంజన్ ఇది.
గోజరుకున్నప్పుడు వేస్తుంది.
ఒకవేళ డోజర్ ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు మనకి ఇది ఉపయోగపడుతుంది. అయిపోయినాయిగా.
ఉన్నాయి.
అయిపోయినాయిగా.
అయిపోయినాయి,
ఇవన్నీ కూడా మన బాక్స్తో వచ్చినాయి. ఇప్పుడు మన ఇంజన్ చూద్దాము. ఇది ఇంజన్ బాక్సే కదా,
ఏది
ఇంజన్కి ఏమేమి సామాన్లు ఇచ్చారు అనేది.
ఇంజన్
క్రాస్ ఒకటి తప్ప ఇవన్నీ కూడా మనకి బాక్స్కి వచ్చినాయి. అంటే ఈ టాప్ లింకులు అయితే, ఈ కొమ్మలు అయితే ఈ వరకు బండి, ఇవి మాత్రం కొన్ని మనకి బాక్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఇంజన్
క్లాస్ చూపెట్టు. క్లాస్ జాకి
దగ్గరకు రా.
క్లాస్ బయటికి
ఈ క్రాసా ఇవన్నీ, ఇది 4 వీల్ క్రాసా? ఇది ఎక్స్ట్రా ఇట్లా ఎక్స్ట్రా వచ్చిందా?
దానికి ఇప్పుడు పెట్టేది. మనం ఇప్పుడు
ఇగో ఇప్పుడు మనం 4 వీల్కి ఎక్కించే క్రాస్ ఇది. ఇప్పుడు ఇది అంటే ఎక్కియాలా. ఇగో ఇవన్నీ కూడా నట్లే. ఫైనల్గా వచ్చేసి మనకి grease gun, air grease gun, air jacky మర్చిపోయినా, ఎయిర్ జాకీ అనేది ఇవ్వడం జరిగింది.
Jack.
వాడు తెలిస్తే మాత్రం సింపుల్ మంచిగా.
చిన్న రెంచీలు వీటికి వచ్చిన ఇవి కూడా ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. బెల్ట్లు, రేంచీల కిట్టు, చిన్న ఎయిర్ గ్రీజ్ గన్. ఇది గ్రీజ్ గన్నులు రెండు ఇచ్చిర్రు అయితే. అది కూడా చెప్తా.
ఇంజన్ సామాన్లు అది.
ఇవన్నీ కూడా మనకి ఇంజన్కి సంబంధించి అంతేగా, ఇవన్నీ కూడా మనకి ఇంజన్కి సంబంధించినవి ఇవన్నీ కూడా. అదేవిధంగా బాక్స్ కొన్నాం కదా, అక్కడక్కడ కలర్ పోతే మీరు వేసుకోండి అని మనకి ఇవ్వడం జరిగింది. కానీ మేము దీన్ని వాడలేదు, దీన్ని మా రైడర్ వాడతాడు అప్పుడప్పుడు. ఫైనల్గా వచ్చేసి మన బండిని అనేది మనం ములకలపల్లి అనేది తీసుకెళ్తున్నాము, కింద స్టాండ్ అనేది పెట్టివ్వడానికి. ఎందుకంటే మా గ్రామంలో అంత పెద్ద షాప్ అనేది లేదు. ఆడికి వెళ్ళి కొలతలు అనేది కూడా మార్నింగ్ వచ్చి తీసుకువెళ్ళారు. ఇప్పుడు ఆ కొలతల ప్రకారం అనేది మనం మన మిషన్ అనేది తీసుకువెళ్ళి మన బెడ్ అనేది పెట్టిస్తున్నాము. బెడ్ ఎలా పెట్టించామో ఏమనేది కూడా మనం ఫుల్ వీడియోలో అనేది చూద్దాము. ఇప్పుడే మన బండి తీసుకొచ్చిన రోజు మళ్ళీ ఈ రోజు అనేది స్టార్ట్ చేసాము. సరే, కొంచెం పెద్ద బండి కదా, అందులో రావడానికి అనేది ఇబ్బంది అనేది అవుతుంది.
కింద పట్టి అది ఇక బెడ్, దాని కింద కొమ్మలు వస్తాయి ఇక. అట్లా ఎల్లింగ్ పోతాడు అన్నయ్య.
దాంట్లో కింద కత్తులు వస్తాయి అడ్డాలు.
మళ్ళీ దానికి పైన స్టాండ్ వస్తుంది.
ఇగో ఈ నుంచి వస్తాయి, ఈ నుంచి కింద మటుకు వస్తాయి.
అవి వేసినప్పుడు బరువు ఉంటుంది.
అరే
క్లాత్ కావాలనా? ఎవరితో పట్టుకో. ఓకేనా నీకు?
అరే బొర్ర చూడు, బొర్ర
ఆ చెక్క అడ్డం పెట్టి చెక్క మీద లేపమంటావా అన్న?
అట్లా అదే నాకు
ఓకే, కానీ దింపాలా దింపాలా.
చెక్క పైన పెట్టు.
నేను లూజ్ చేయి, లూజ్ చేయి.
అది వస్తాను దిగుతున్నా అలా ముందు పో. అరే అటు పోయి ఇటు పోరా ముందుకి.
అరే చూసుకోరా ఇటు
సరిపోద్ది. పైన పెట్టరా, పైన పెట్టు చెక్క.
పెట్టా అంతేగా.
దాన్ని దింపురా, దాన్ని దింపు, జాకి దింపురా. లూజ్ చేసి దిగుతుంది.
దిగుతుందా?
లూజ్ చేస్తాను.
దిగట్లేగా, అంటే బరువు ఉండాలట్టుంది.
వత్తురా కిందికి. అవుతా
చాలు చాలు.
మధ్యలో పెట్టుకో జాకి.
పెట్టు.
సరిపోదా?
లేపిగా
లేపు లేపు.
సమానంగా జాకి గుంజుకో కొద్దిగా నీకెళ్ళి.
అది బా బిట్టి బా వాడికి
ఆగండి ఆగండి.
సీన్ బా
అదే అన్న ఉంది ముద్దానక.
బిట్టి ఏంటి అది?
లేతుందారా?
వేసి ఎందుకు లేదు, వస్తాను వేసేది.
కొంచెం బరువు తగిలితే
రేపు
మరీ వత్త బాబు దాని లెవెల్ వచ్చి.
జాగ్రత్త, నాకు సరైన బిట్టు లేదు.
అరే చూడు చాలా సార్ మళ్ళీ వస్తా మాకు.
ఇప్పుడు ఈ బెడ్ ఉంది కదా, ఈ బెడ్కి మనం ఇక్కడ అడ్డబద్ద అనేది పెట్టేసి మనం నట్లు అనేది టైట్ చేస్తాము. ఇక్కడ ఎల్లింగ్ వస్తుంది, ఇక్కడ మాత్రం నట్ల సిస్టమ్ అనేది వస్తుంది. ఇప్పుడు దీని మీద ఒక రేక్ ఉంటే ఆ రేక్ అనేది తీసేసినాము, ఎందుకంటే ఇటువైపు బద్దె కూడా ఫిట్ చేయడానికి. ఎందుకంటే ఇది మనకి ఇబ్బంది లేకుండా ఇది ఉంటే ఈ రేక్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎల్లింగ్ అనేది పెట్టేది కాదు. మళ్ళీ ఎల్లింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఈ రేక్ అనేది మనం పెట్టడం జరుగుతుంది. దీన్ని చూసారా, దీనికి ఇట్లా కలెక్షన్ వేయడం వల్ల ఈ బద్దె అనేది అంటే ఈ బెడ్ అనేది దీనికి అనేది ఆగుతుంది. కొంచెం హెవీ ఛానల్ వేయించాము కదా, చూడాలి లాస్ట్ వరకు ఏమవుతుందో. ఇగో ఈ స్టాండ్ని మనము నైటు 10 అనేది అయింది ఇది మొత్తం పెట్టడానికి. అయితే మొత్తం కూడా ఫిట్ చేయించాము, చాలా బాగా కూడా సెట్ అయింది. మనకి ఈ స్టాండ్కి వచ్చేసి ఖర్చు వచ్చేసి మనకి మెటీరియల్ 4200 అనేది అయ్యాయి. ఇది తయారు చేసినందుకు 2500 అనేది తీసుకున్నారు, 2000 అనేది. మొత్తం కూడా మనకి 4000 ప్లస్ 2500 అనేది మొత్తం టోటల్ ఖర్చు అనేది అయింది. ఇది మొత్తం కూడా నైటు 10, 10:30 అనేది అయింది. ఆ టైంలో కొంచెం ఫోన్లో ఛార్జింగ్ లేక వీడియో అనేది తీయలేకపోయాము. ఫైనల్గా అయితే మన బండికి స్టాండ్ అనేది కూడా కట్టించాము, అంటే మా ఏరియాలో మంచం అంటారు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోకండి.